Devara సంద్రం ఎక్కి.
నందమూరి అభిమానులు ఎంతో ఆతృతంగా ఎదురు చూస్తున్నటువంటి సినిమానే Devara. ఈ సినిమాకు సంబంధించి యుఎస్ఏ మరియు ఆస్ట్రేలియాలో ప్రీ సేల్స్ విషయంలో ఇప్పటికే 16 కోట్లు వసూలు చేసినట్టయితే మనకు సమాచారం అందుతుంది. అంటే ఇంకా రిలీజింగ్కి ఇంకా 12 రోజుల టైం ఉందంగా కూడా ఆల్ టైమ్ రికార్డ్ ప్రీ సేల్స్లోనే Devara చిత్రము సాధించింది అనేది ఈ యొక్క ఉదాహరణ అని మనము స్పష్టంగా చెప్పొచ్చు. దాదాపుగా వచ్చేసి హిందీలోనే థియేటికల్ బిజినెస్ ప్రకారం 30 కోట్లు జరుగుతున్నట్టయితే మనకు స్పష్టంగా తెలుస్తుంది. అంటే Devara మామూలుగా ఉండదు, ఈసారి కలెక్షన్ల మూత అనేది స్పష్టంగా అర్థమవుతుంది. కేవలం డివైడింగ్ టాక్ అంటే కేవలం పాజిటివ్ టాక్ మనకు వచ్చింది అంటే మనకు యుఎస్ఏలోనూ అదేవిధంగా ఈ యొక్క చిత్రము బాక్స్ ఆఫీస్ దగ్గర కలెక్షన్ల ఊచకోత కూపించే అవకాశం స్పష్టంగా ఉంది అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. అయితే Devara చిత్రము ఇప్పటి వరకు ప్రీ సేల్స్ ప్రకారం గమనించుకుంటే కూడా కలెక్షన్లలో దాదాపుగా 16 కోట్ల రూపాయలు రాబట్టిందంటే Devara మానియా యుఎస్ఏ మరియు ఈ యొక్క చిత్రము ఏ విధంగా ఎదురు చూస్తున్నారో అనేది కూడా మనం స్పష్టంగా గమనించుకోవచ్చు. సో మొత్తానికైతే చూసుకుంటే Devara చిత్రము బాక్స్ ఆఫీస్ దగ్గర యుఎస్ఏలో కాసుల వర్షం కురిపిస్తుంది అనేది ఈ యొక్క ఉదాహరణ ప్రీ సేల్స్ కలెక్షన్స్ అనేది మనము స్పష్టంగా అర్థమవుతుంది. ఇంకా 12 రోజులు రిలీజింగ్ టైం ఉన్నప్పటికీ కూడా ఇంకా ముందు ముందు ఇంక యొక్క కలెక్షన్లు కూడా పెరిగే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. మరొక అప్డేట్ కోసం కూడా చూస్తూనే ఉండండి మన ఛానల్ని.